సంజయ్ గారు, మన మిత్రులు ఇంకా నరహరి గారు, ఇంకా కుమార్ గారు, వనజ గారు అందరూ ఆమరణ నిరాహార దీక్షకు కూర్చున్నారు. వీళ్ళకి సంఘీభావంగా తెలంగాణ జర్నలిస్టుల ఫోరం తరఫున సంఘీభావంగా చెప్తున్నాం. ఇవాళ ఒకటే ఈరోజు ఎంచుకోవటానికి కూడా కారణం, ఈ దేశంలో తరతరాలుగా బీసీలకు ఈ సమాజానికి నాగరికత నేర్పినటువంటి ఉత్పత్తి కులాలైనటువంటి సేవా కులాలైనటువంటి బీసీల పట్ల ఆధిపత్య కులాలు, అగ్రవర్ణాలు అణచివేస్తున్నటువంటి దుర్మార్గానికి వ్యతిరేకంగా ఈ దేశంలో మొట్టమొదటిసారిగా కొంత వెసులుబాటు కల్పించినటువంటి మండల్ కమిషన్ సంబంధించినటువంటి ఆ మండల్ కమిషన్ బిపి మండల్ గారి జయంతి సందర్భంగా ఇవాళ ఈరోజు ఆమరణ నిరాహార దీక్షకు పూనుకోవడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ సమాజం సరే అంతకుముందు పక్కకు పెడితే 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో అత్యధికంగా వేదనకి, ఆవేదనకి, అన్యాయానికి గురవుతున్నటువంటి కులాలు ఏవంటే బీసీ కులాలు. ఒకవైపు రాజ్యాంగ రక్షణ లేకుండా, మరొక వైపు సామాజిక నైతిక బాధ్యతగా ఈ దేశ రాజకీయ వ్యవస్థ, పరిపాలనా వ్యవస్థ, న్యాయ వ్యవస్థ బీసీల పట్ల ఎప్పుడు కూడా సాచివేత, అణిచివేత ధోరణి వివక్షపూరితంగా ఉండటం వల్ల ఇవాళ బీసీలు ఇవాళ బిచ్చగాళ్లుగా మారేటటువంటి పరిస్థితి ఈ దేశంలో దాపురించింది. దీనికి తప్పనిసరిగా అంతిమంగా పరిష్కారం ఈ దేశంలో దామాషా ప్రాతిపదికన అన్ని రంగాల్లో కేటాయింపులు జరగడమే దీనికి ఒకటి పరిష్కారం. ఆ పరిష్కారంలో భాగంగానే కొనసాగింపుగా ఆ పరిష్కారం వైపు, ఆ లక్ష్యం వైపు జరిగే భాగంలో భాగంగానే ఇవాళ జరుగుతున్నటువంటిది. తెలంగాణ రాష్ట్రంలో గడిచిన ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ రాష్ట్రానికి అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి బీసీలకు కామారెడ్డిలో కామారెడ్డి డిక్లరేషన్ పేరిట, బీసీ డిక్లరేషన్ పేరిట ఇచ్చినటువంటి కులగణన చేస్తామని చెప్పేసేటువంటి దాన్ని తక్షణమే అమలు చేయాలి. రెండు, స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్లు అమలు చేసి తీరాల్సిందే. 42% రిజర్వేషన్లు అమలు చేయకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల్లో ఎన్నికలు జరపొద్దని చెప్పేసి జరిపితే దాన్ని కూడా ఈ బీసీ సమాజం రాజకీయాలకు అతీతంగా, వైరుధ్యాలకు అతీతంగా, సైద్ధాంతిక వైరుధ్యాలకు అతీతంగా బరాబరుగా తెలంగాణ కోసం ఏ విధంగా ఒకే లక్ష్యంగా నిలబడి కొట్లాడినటువంటి వాళ్ళమో మళ్ళొక్కసారి ఈ తెలంగాణలో సామాజిక విప్లవం కోసం, బీసీల హక్కుల కోసం, బీసీ డిక్లరేషన్ అమలు కోసం బరాబరుగా కొట్లాడతాం. కాబట్టి ఈ ప్రభుత్వానికి మరొకసారి వాళ్ళ ఈ ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నటువంటి మిత్రుల తరఫున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మొన్ననే 18వ తారీఖునే రవీంద్ర భారతిలో జరిగినటువంటి సర్దార్ బీసీల యోధుడు సర్దార్ సర్వాయి పాపన్న జయంతి సభలో బీసీ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు ఒక మాట చెప్పిండు. ఏమని?
ఎట్టి పరిస్థితుల్లో బీసీ కులగణన చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి చెప్పిండు. సంతోషం. కానీ ఆ తర్వాత ముఖ్యమంత్రి గారు దానికి జరుగుతున్నటువంటి ఏర్పాట్లు ఏంటంటే అవేవి సంబంధం ఇప్పటికా దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏమి చేయకుండానే, బీసీ కులగణనకు సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏమి చేయకుండానే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడం కోసము ఎన్నికల కమిషన్కు తగిన ఆదేశాలు ఇస్తున్నట్టుగా లోపాయిక అంతర్గతంగా దానికి ఏర్పాట్లు జరుగుతున్నట్టుగా అందరికి అర్థమవుతుంది. కాబట్టి ఇవాళ బీసీ సమాజంలో మళ్ళొకసారి ఆందోళన మొదలైంది. ఎటువంటి పరిస్థితుల్లో కూడా కులగణన చేయకుండా తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించొద్దు, 40% రిజర్వేషన్లు అమలు చేయకుండా ఎన్నికలు నిర్వహించొద్దు అన్నది ఇవాళ ఈ బీసీ సమాజం ఉన్నటువంటి అందరి ఆవేదన, అందరి ఆక్రందన. ఖచ్చితంగా మాకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు, రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ఈ రోజు వరకు కూడా 75, ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి 75 ఏళ్లు పూర్తయింది. మరో త్వరలోని 100 సంవత్సరాలు పూర్తయ్యే నాటికైనా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి 90% జనాభా, ఇప్పటికీ 90% జనాభా ఇవాళ ప్రధాన వ్యవస్థలైనటువంటి న్యాయ వ్యవస్థలో ప్రపోర్షనేట్ రిప్రజెంటేషన్ లేదు, చట్టసభల్లో తగినటువంటి వాటా లేదు, పరిపాలనా వ్యవస్థలో తగినటువంటి వాటా లేదు. పరిపాలనా వ్యవస్థలో వాటా లేకుండా, న్యాయ వ్యవస్థలో వాటా లేకుండా, చట్టసభల్లో వాటా లేకుండా ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి వందేలైనటువంటి ఎవరి బతుకులు బాగుపరుస్తారని చెప్పేసి వాళ్ళ మా ఆవేదనని, మా ఆక్రందనని వాళ్ళ తెలియజేయదలుచుకున్నాం. అందుకోసమే 90% జనానికి ఈ వ్యవస్థలో వాటా లేకుండా వాళ్ళ స్థితిగతుల మీద ఏందో ఇప్పటికీ మీకు అంచనా లేదు. 70 ఏళ్ళు అదే ఆఖరికి 1931 వరకు ఈ దేశంలో 1881 నుంచి ప్రతి పదేళ్లకు ఒకసారి 1881 నుంచి 1931 వరకు దాదాపు 8 దాదాపు 6 దశాబ్దాలు బ్రిటిష్ పరిపాలనైనా కులగణన జరిగింది, జనాభా లెక్కలు జరిగింది. 1931 తర్వాత ఎందుకు ఆగిపోయిందో, దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి జరిగినటువంటి ఎన్నిక ఏది జనాభా లెక్కల సేకరణ ఏంటంటే 1951లో జరిగినాయి. అప్పటి బీసీ అసలు కులగణన జరిగిపోయింది. ఆ రోజే ఈ దేశానికి స్వాతంత్రం రావాలని కొట్లాటమే మా బీసీలు చేసినటువంటి నేరమా? ఈ దేశానికి స్వాతంత్రం రాకముందు కులగణన జరిగింది, బీసీల లెక్కలు వచ్చినాయి, ఆ బీసీల ఆర్థిక స్థితిగతులు వచ్చినాయి, అవన్నీ జరిగినాయి. కానీ ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత 1951లో మొదలైనటువంటి మొట్టమొదటి జనాభా లెక్కల సేకరణలో బీసీల లెక్కలు లేకుండా చేసిండ్రు. అంటే ఈ దేశంలో స్వాతంత్రం కోసం కొట్లాడినటువంటి వాళ్ళం, ఈ సమాజం బాగుండాలని చెప్పేసి, ఈ సమాజంలోని ప్రతి సబ్బండ వర్గాలు మంచిగా ఉండాలని ఒక నాగరిక వ్యవస్థ కోసం పనిచేసినటువంటి జీవితాలు తర్పణం చేసేటటువంటి ఈ బీసీలు ఇంకెంతకాలం వేదన ఆవేదన భరించాలని ఇవాళ బరాబర్గా అడుగుతున్నాం. ఇవాళ ఖచ్చితంగా ఇక్కడ తెలంగాణ నుంచి మొదలై ఢిల్లీ దాకా ఇది దీనికి సంబంధించినటువంటి జరగాల్సిందే, రాజీ పడేది లేదు. రాజకీయాలకు అతీతంగా నీ పోరాటం చేస్తాం. ఈ కలిసి వచ్చేటటువంటి పార్టీలో కలిసి వచ్చేటువంటి పార్టీ రాజకీయ వ్యవస్థను కూడా కలుపుకుపోతాం. ఎందుకంటే ఇది మా ఆవేదనకు సంబంధించినటువంటిది, మా అస్తిత్వానికి సంబంధించినటువంటిది, మా ఆత్మగౌరవానికి సంబంధించినటువంటిది, అంతిమంగా మా జీవిత తరతరాల జీవితాలకు సంబంధించినటువంటిది. కాబట్టి దీనికోసం ఎటువంటి అణచివేతలైనా, ఎటువంటి ఇబ్బందులైనా ఎదుర్కోవటం మాకు కొత్త కాదు. 70 ఏళ్ళుగా, 75 ఏళ్ళుగా ఆనాటి తెలంగాణ సాయుధ రైతాంగం పోరాటం నుంచి వాటి మొన్నటి తెలంగాణ రాష్ట్ర సాధన వరకు త్యాగం చేసినటువంటి వాళ్ళము బీసీలమే, త్యాగం చేసినటువంటి వాళ్ళము బీసీలమే, కొట్లాడినటువంటి వాళ్ళం, నిలబడినటువంటి వాళ్ళం మేమే. లేదా ఎత్తిన జెండాని జెండా ఎత్తిన రోజు నుంచి లక్ష్యం సాధించే వరకు నిలబడినటువంటి వాళ్ళం బీసీలమే. ఇవాళ తెలంగాణలో మరొక సామాజిక విప్లవం కోసం ఇవాళ పోరాటం మొదలు పెడుతున్నాం. ఖచ్చితంగా ఈ కులగణన చేయాల్సిందే, 42% రిజర్వేషన్ అమలు చేయాల్సిందే. దాని నుంచి అంతిమంగా ఎక్కడికైనా ఎటువంటి పోరాటానికైనా ఇవాళ మేము ఇవాళ బీసీలుగా రాజకీయాలకు అతీతంగా మా మధ్యన మస్తు ఉంటాయి, వైరుధ్యాలు ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి, ఇద్దరు అన్నదమ్ముల మధ్యన ఉంటాయి. మా మధ్యన రాజకీయాల వైరుధ్యాలుగా అతీతంగా, తెలంగాణ వైరుధ్యాలకు అతీతంగా తెలంగాణకు ఆ చరిత్ర ఉన్నది. కష్టం వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు అన్నిటిని పక్కబెట్టి ఒక్కటిగా నిలబడే చైతన్యం ఈ తెలంగాణ సమాజానికి ఉంది. అది 15 ఏళ్ల తెలంగాణ ఉద్యమంలో చాటి చెప్పింది. మళ్ళొకసారి ఈ తెలంగాణలో బీసీ విప్లవం కోసం, సామాజిక విప్లవం కోసం మళ్ళొకసారి అందరం కూడా నిలబడి రాజకీయాలకు అతీతంగా నిలబడదలుచుకున్నాం. ఈ ఉద్యమం ఇవాళ నాంది పలికినటువంటి సిద్ధేశ్వర్ గారికి, సంజీవ్ గారికి, వారి మిత్ర బృందం శ్రీ నరహరి గారికి, వనజ గారికి అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవ్వరు కూడా మనం ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఉంటాయి రాజకీయంగా ఒత్తిళ్లు ఉంటాయి, అణచివేతలు ఉంటాయి, కుట్రలు ఉంటాయి, మనకేం కొత్త కాదు. వాటి అన్నిటిని దానికి ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు మళ్ళొక్కసారి కూడా మన కోసం ఇంతకాలంగా సమాజం కోసం కొట్లాడినటువంటి వాళ్ళం ఈసారి మన కోసం నిలబడదాం. ఈ సందర్భంగా చివరిగా నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి ఇస్తున్నది అంటే, బీసీ తోటి, బీసీ వర్గాలతోటి మీరు చెలగాటమాడటం అంటే ఖబర్దార్, మీ తాట తీస్తాం. మీరు మీకు ఏ విధంగానైతే అధికారం అప్పచెప్పినటువంటి ఈ వర్గాలు ఉన్నాయో అదే వర్గాలని మోసం చేస్తే అందరినీ మోసం చేసినట్టుగా, అన్ని వర్గాలను మోసం చేసినట్టుగా బీసీ వర్గాలను మోసం చేస్తామంటే మాత్రం తోలు తీస్తాం, అదే రాజకీయంగా సమాధి చేస్తామని ఇవాళ ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేయదలుచుకున్నాం. Thank you.
జై బీసీ, జై బీసీ, జోహార్ జోహార్.
జై తెలంగాణ, జై బీసీ, జోహార్ పీపీ మండల్.